ఆరేడు గంటలు నానపెట్టిన వేరేసిన పప్పుల్ని మనం అందులో వేసేస్తాం అలాగే పచ్చి బఠానీలు స్వీట్ కార్న్ గంజలు ఈ మూడు కొద్దిగా నీళ్లు పోసేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడకనిస్తే చాలా మెత్తగా అయిపోతాయి కొద్దిగా తేనె నిమ్మరసం వేసి ఉడికిస్తాం పులుపు రాదు అటు తీపి రాదు కానీ గింజలకి ఈ టేస్ట్ పట్టి చప్పదనం పోతుంది అనమాట మామూలుగా అయితే ఇక్కడ ఉప్పు వేసి ఉడికించాలి కమ్మగా ఉండాలంటే గుగ్గిళ్ళు ఉప్పు లేని లోటును భర్తీ చేయడానికి వీటిని ఉపయోగించాం ఆ ఉడికించుకున్న గింజల్ని ఫిల్టర్ లో నీళ్ళన్నీ కారిపోతాయి ఆ గింజల్ని పక్కన పెట్టుకుంటాం ఇక గుగ్గిళ్ళకి తాలింపు రెడీ చేస్తున్నాం మట్టి పాత్రలో అడుగున జీలకర్ర పచ్చిమిరపకాయ ముక్కలు కరివేపాకు అల్లం తురుము ఇవన్నీ సన్న మీద ద్వారగా వేగనివ్వాలి మనం ఎక్కువ కొబ్బరి వాడాం ఈ రెండింటి వల్లే గుగ్గిళ్ళు కమ్మగా అనిపిస్తాయి పోషకాలు కూడా బాగా వస్తాయి పిల్లలు తిన్నందుకట్టు మూడు రకాల విత్తనాలతో పాటు కొబ్బరి తురుము కూడా వెళ్ళింది కాబట్టి మంచి బలం అన్నమాట తాలిం పట్ల వేగిన తర్వాత అందులో ఉడకపెట్టిన మూడు గింజలు మనం అందులో వేసేసి కలిపేస్తాం అయినా జీలకర్ర పొడి కొత్తిమీర